హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేపల పులుసు పెట్టుకుందాము. దానికి కావలసిన పదార్థాలు, ముందుగా చేపల్ని తీసుకొని నేను 2 కేజెస్ తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం లెమన్, కొంచెం వాటర్ పోసి బాగా కలిపి పెట్టేద్దాం. పెట్టిన తర్వాత ఒక 10-15 నిమిషాలు అట్లా వాటర్ పోసి పక్కన పెట్టేసినాం అనుకో, అది కొంచెం మొత్తం నీసు వాసన పెడుతుంది. తర్వాత దానిపైన మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ కొత్తగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అంటే పాతది కాకుండా కొత్తది తీసుకున్నాం అనుకో కొంచెం టేస్ట్ వేరే అవుతుంది, దాన్ని దంచేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటిది, ఇంకా ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయించి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ మనం మంచిగా ఒక చాకు గుచ్చేసి కాల్చి దాన్ని పొట్టు పైన చెక్క అంతా తీసేసి కట్ చేసేసుకొని పీసులు పెట్టి కావాల్సిన పదార్థాలన్నీ పేస్ట్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి గ్రైండ్ చేసేసుకుందాం. మెత్త అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఆ పౌడర్ పక్కన పెట్టేసి ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేద్దాం. తర్వాత ఫిష్ ఇంతకుముందుకు నానబెట్టుకుని ఉంది కదా, మళ్ళీ కొన్ని వాటర్ పోసి బాగా ఫ్రెష్గా కడిగేసినాం అనుకో, కొంచెం చేపలు నీసు వాసన వస్తుంది కాబట్టి మంచిగా ఒక 2-3 టైమ్స్ కడిగేసి మళ్ళీ కొంచెం లెమన్ రసం, తర్వాత పసుపు, కొంచెం సాల్టు, కారము, తగినంత ఉప్పు, నూనె ఇవన్నీ కలిపి పక్కన పెట్టేద్దాం. బాగా కలపాలి ముక్కలకన్నిటి అవంతా కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, నూనె ఇదంతా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా పీసులు అన్ని పీసులకు మంచిగా కలిపే విధంగా కలపాలి. కలిపి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టి, కావాల్సింది ఇంకా చింతపండు రసం కావాలి కదా ఖచ్చితంగా. ఆనియన్స్, సాల్టు, పసుపు, కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, మెంతులు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇది ఆనియన్స్ మనం కాల్చినవి ఉన్నాయి కదా, అది పేస్ట్ చేసుకోవాలి. అది పేస్ట్ చేసుకున్న పేస్ట్. ఇవి చేపల ముక్కలు. 15 నిమిషాల తర్వాత చూసి తీస్తే ఇట్లా ఉంటుంది. చింతపండు రసం ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. చేపల పులుసు కావాలంటే పెద్ద బౌల్ తీసుకోవాలి. దాంట్లో తగినంత నూనె, నూనె వేడెక్కినాక ఆనియన్స్ వేయాలి.
ఆనియన్స్ కొంచెం ఫ్రై కాగానే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేగిందనుకో మంచి స్మెల్ వస్తుంది కదా. దాంతోపాటు తగినంత పసుపు, తగినంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. అది మంచిగా ఫ్రై అయ్యేందాక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందాక ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసేయాలి. ఇందాక మనం పౌడర్ చేసుకున్నాం కదా మసాలా పౌడర్ అంతా పేస్ట్ వేసేసి కలిపేసేయాలి. సాల్టు, కారము మంచిగా ఫ్రై అయ్యేదాకా వేయించాలి. తర్వాత చేపల ముక్కలు వేసుకోవాలి. ఒక్కొక్కటి దూర దూరంగా పెట్టుకోవాలి. మంచిగా కొంచెం ఆయిల్లో అటు ఇటు కొంచెం ఫ్రై కావాలి, కొంచెం లైట్గా. ఎందుకంటే చేపలు డైరెక్ట్గా వేస్తే కొంచెం చేపల వాసన, అది ఏంది నీచు వాసన వస్తుంది కాబట్టి కొంచెం అటు ఇటు కొంచెం తిప్పేసి పెట్టుకున్నాం అనుకో కొంచెం టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఉంచాలి. తర్వాత ఇందాక మనం చింతపండు రసం చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పులుసు మొత్తం వేసేసేయాలి. వేసిన తర్వాత మనం చేపల కూర ఎప్పుడైనా గరిటెతోని కలపొద్దు. ఇట్లా కలిపినామనుకో విరిగిపోతాయి కాబట్టి అట్లా చేయకుండా
ఫైనల్గా మనమైతే ఏమంటారు కొత్తిమీర వేసుకుంటున్నాం.
కొత్తిమీర
అయిపోయింది ఈరోజు ఇవాళ మన వ్లాగ్.
టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ.
వచ్చేస్తుంది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేద్దాం.
Share and like.